మాజీ ఐఏఎస్ అధికారి, మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఒక దశలో చంద్రబాబు నుంచి ఒక దశలో జగన్మోహన్ రెడ్డి నుంచి కూడా ఒత్తిడికి గురైనటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం ఈరోజు ఉదయం ఒక ఛానల్లో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నేను ఏదో అనుకోకుండా చూశాను. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, అలాగే కాస్త నాలుగు విషయాలు నాలుగు కోణాలు తెలిసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఆ ఛానల్ యాంకర్ Chandrababu Naidu తిరిగి అధికారానికి వస్తారు, ఆ వస్తే పదవి మీరు కూడా మీకు కూడా బా పదవులు ఇస్తారా, తర్వాత అప్పుడు వివాదం నడిచింది, కానీ ఆ తర్వాత చెప్పారు కాబట్టి సరిపోయిందంటే ఎంతసేపటికి ఆమె ప్రధానంగా Chandrababu Naidu పునరాగమనం అనే కోణంలో అడుగుతున్నప్పుడు ఈయన ఆసక్తిగా ఆమె అడగకపోయినా కానీ ఏమో జగన్మోహన్ రెడ్డి కూడా రావచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి వస్తే కూడా ఈ జరిగిన వాటి నుంచి నేర్చుకుంటారు, నేర్చుకోవాలి, మళ్ళీ అవి రాకుండా చూసుకోవాలి అంటూ వైఎస్ రాజశేఖర రెడ్డితో కూడా పనిచేశారు కాబట్టి అప్పుడు జరిగినటువంటి ఉదంతం చెప్పారు. అంటే ఇక్కడ ఆసక్తికరమైందంటే అంతకుముందు ఆయన Chandrababu Naidu వస్తే ఆయనకుండే అనుభవం అవి ఎలా ఉంటాయి దాని మీద కూడా కామెంట్ చేశారు. కానీ తనకు తానుగా Jagan వస్తే ఎలా ఉంటుంది, Jagan సినేరియోని గురించి కూడా మాట్లాడడం ఇంట్రెస్టింగ్. ఇంకొకటేమో Chandrababu Naidu మీకు అవకాశం ఇస్తారేమో సలహాదారుగా ఆ స్థానం ఇప్పుడు మీరు తీసుకుంటారేమో ఈ పద్ధతిలో అడిగినప్పుడు ఏ ఆయనకు కావాల్సినంత మంది సలహాదారులు ఉన్నారు, వాళ్ళందరూ ఇస్తారు, ఏదైనా వాళ్ళ నిర్ణయం వాళ్ళది, నేనేమి అట్లాంటివి ఆలోచనలు అవన్నీ పెట్టుకోలేదు అని ఎల్వి సుబ్రహ్మణ్యం అన్నారు. ఆయన గురించి తెలుసు కదా, గతసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సరిగ్గా ఈ సమయంలో కౌంటింగ్కు తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు ముందు Chandrababu Naidu చాలా విమర్శలు చేయటం, ఒక ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. నిజానికి ఆ సమయంలో అంత ఉద్రిక్తత రాదు, ఇప్పుడు కూడా ఉంది. కానీ ప్రభుత్వం పాలక పార్టీకి ఎక్కువగా ఎన్నికల సంఘం గురించి ఉంది, చీఫ్ సెక్రటరీతో ఏమున్నట్టు కనపడదు. అప్పుడు అలా జరిగింది. కానీ ఆ తర్వాత Jagan తో కూడా ఉన్నారు ఆయన. ఆ తర్వాత Jagan హఠాత్తుగా ఆయన మార్చేశారు. ఇంకా అప్పటి నుంచి ఆయన మీడియాలో అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు, వాటి మీద ఇంకోసారి మనం మాట్లాడదాం. కానీ సో Chandrababu Naidu ఆయన అనుభవం అవన్నీ కూడా చెప్తూనే Jagan వస్తే కూడా ఏముంది, దా ఆ సినేరియో కూడా మనం లెక్కలోకి తీసుకోవాలన్నట్టుగా ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పడం ఆసక్తి కలిగించింది. దాంట్లో ఆయన అనుభవంతో పాటు వాస్తవికంగా ఉన్నప్పుడు రెండు వైపులా చూడాలని నేను చాలాసార్లు ఈరోజు ఉదయం కూడా టీవీ చర్చలో నేను అదే కదా చెప్తున్నాను. రాజకీయ పార్టీల వాళ్ళు అటు ఇటు గీతలు గీసుకున్న పార్టీల వాళ్ళు ఆ రెండు పార్టీల విధేయులు మాట్లాడినట్టే ఇతరులందరూ మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు వివిధ కోణాలు వివిధ పార్శ్వాలు చూస్తారు తప్పకుండా.
ఇంకా అది కాకుండా ఎల్వి సుబ్రహ్మణ్యం మాట్లాడిన దాంట్లో ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏమంటే ఆసక్తి కలిగించేది, అవసరమైంది కూడా. Jagan ముఖ్యమంత్రి కాగానే కలెక్టర్ల సమావేశం జరిపి ఆ ప్రజావేదిక కూల్చివేయటం, అంటే విధ్వంసంతో పాలన మొదలైంది అన్న మాట అక్కడి నుంచి వచ్చింది. అది ఎలా జరిగింది ఆ విషయం తను తనకెవరో ఒక మధ్యాహ్న ఎవరో ఉన్నటువంటి వ్యక్తి సమాచారం చేరవేస్తూ ఇది కూడా చెప్పారు. అంటే అది జరుగుతుందని తనకు ముందే తెలుసు, కానీ అదే సమయంలో దాన్ని అక్కడ ఆపగలిగిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి ఒక ముందే నిర్ణయం తీసుకొని అక్కడ ప్రకటించినప్పుడు దాని గురించి అసలు ఇంకా వేరే ప్రస్తావన ఏం రాలేదు, ఫీడ్బ్యాక్ కూడా అడగలేదు కాబట్టి. రెండోది అక్కడ చెప్పే అవకాశం కూడా ఉండదు, రాష్ట్రానికి ఆయన కీల నిర్ణేత ఆయనే కాబట్టి అన్న అర్థంలో చెప్పారు. అయితే ఆ విధ్వంసం కూడా చాలా తీవ్రంగా జరిగింది. అక్కడ ఉన్న ఏసీ మిషన్లు అవన్నీ కూడా అలాగే వదిలేశారని ఆ యాంకర్ జోడించారు. ఇంకా పూర్తి పాఠం కావాలంటే మీరు అక్కడ చూడొచ్చు. కానీ దానికంటే ముందు ఎల్వి సుబ్రహ్మణ్యం చేసిన ఒక అంశం అమరావతి గురించి ఒక అవగాహన కలిగిస్తుంది. అమరావతి మీద పుస్తకం రాసిన వాడిగా నాకు అది ఇంట్రెస్ట్. అమరావతి అభిమానినే నేను. అమరావతి కట్టాలి, ప్లాన్ ఏ కాదు ప్లాన్ బి, అది వేరే విషయం. దానికి సంబంధించిన అతిశయోక్తులు వేరు, వాస్తవంగా నిర్మాణం వేరు, అది పక్కన పెడదాం. ఎందుకు ప్రజావేదికలో పెట్టాల్సి వచ్చింది అంటే నాలుగు వందల మందికి దాకా కూర్చోవాలి కలెక్టర్ల సమావేశం జరపాలంటే, దానికి ఇంకా అక్కడ హాల్ లేదు. అంటే అంత రా ప్రపంచ స్థాయి రాజధాని కట్టామన్న చోట నాలుగు వందల మంది కూర్చునే ఒక సమావేశ మందిరం ఆ నాలుగేళ్లలో ఏర్పాటు చేయలేదా? ఒక రాష్ట్ర రాజధాని ఎందుకు చేయలేదు? ఇవన్నీ భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వానికి పాఠాలు కదా ఇవి. ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు అన్నది నా పుస్తకంలో ఒక చాప్టర్ ఒక చాప్టర్ కాదు కానీ ముందు మాటలో నేను రాశాను. విజయవాడలో అస్మదీయులకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద హోటళ్ళు, వాటిలో కార్యక్రమాలు పెట్టుకోవటం అన్నది అదొక తంతుగా నడిచింది అప్పుడు. ఇక్కడ కట్ల నిజానికి హైటెక్ సిటీలో పెద్ద సెంటరే సెంటరే కట్టారు కదా. అలాగే శిల్పకళా వేదిక తరచూ చెప్తూ ఉంటారు కదా, ఇవన్నీ చేశారు. మరి ఇవన్నీ అమరావతిలో ఒక ఒక హాల్ కట్టడానికి, సమావేశ మందిరం కట్టడానికి పెద్ద సమస్య ఏమి ఉండేది కాదు. ఆ మాత్రం డబ్బులు, ఆ మాత్రం సమయము, ఆ మాత్రం బిల్డర్స్ అక్కడ ఉన్నారు. కానీ కట్టదలుచుకోలేదు. ఎక్కడ కట్టినా ఏదో దాన్ని వాడొచ్చు కదా. ఒకటేమో ఇక్కడ ప్రజావేదిక కట్టారు. ప్రజావేదిక కూల్చడాన్ని నేను పూర్తిగా వ్యతిరేకించాను తర్వాత కూడా. దాన్ని బట్టి మొత్తం వేరే అంటే అది అది మళ్ళీ ఏ అంశానికి ఆ అంశం చూడాలి. కూల్చడం అన్నది దాన్ని వదిలిపెట్టవచ్చు కానీ అంతగా కూల్చక్కర్లేదు. అది ప్ర ప్రభుత్వ ధనంతో కట్టింది. ఇప్పుడు వీళ్ళు చెప్పే ప్రకారం అవి ఎలా వదిలేశారు కూడా అంటే మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చే వేళలో ఈ చర్చ ముందుకు వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అంతకంటే సాధారణ పద్ధతిలో కూడా ఆ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. బహుశా రాబోయే రోజులు ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పినట్టు రేపు ప్రభుత్వంలోకి ఎవరు వచ్చినా ఉండకూడనిది ఒక లక్షణం ఏంటంటే ఈ అది వరకు ఉన్నట్టు దాన్ని మనం ఏదో పూర్తిగా లేకుండా చెయ్యాలి అనేది ఒక కసి కసి భాగం, అదైతే ఉండకూడదు. కానీ అమరావతిలో ఒక పెద్ద సమావేశ మందిరం కూడా కట్టకుండా దాన్ని ప్రపంచ స్థాయి రాజధాని చేస్తామని కలలు కనడం ఎంత అవాస్తవకం అవాస్తవమో. నేను తరచూ అనే అమరావతి కాదు భ్రమరావతి అని. నేను అమరావతిని ఎప్పుడు వ్యతిరేకించలేదు, భ్రమరావతి భ్రమలు పెంచిన దాని గురించి నేను మాట్లాడాను. మీరు నాలుగు వందల మంది కూర్చునే సమావేశ మందిరం కూడా కట్టకుండా, మీటింగ్ హాల్ కూడా కట్టకుండా, కన్వెన్షన్ మీరు దాన్ని ఎలా చేస్తారండి? మరి ఎన్ని సమావేశాలు పెట్టారు? సింగపూర్లో ప్రధానమంత్రులు కూడా వచ్చారు కదా అక్కడికి. కాబట్టి చాలా ఉన్నాయండి రాజకీయాలు. ఎనివే కీలకమైంది ఏంటంటే Jagan వచ్చే పాసిబిలిటీ ఉంది అని ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా చెప్తున్నారు. ఈ మాట చెప్తే వెంటనే వచ్చే పాసిబిలిటీ ఉంది అని చెప్తే వెంటనే ఆయనకు అనుకూలం అని ఎవరన్నా అంటే మనం ఏం చెప్తామండి? అంటే చంద్రబాబే వస్తాడంటేనేమో అది వాస్తవికం, Jagan వచ్చే అవకాశం కూడా లేకపోలేదు అని ఎవరన్నా చెప్తేనేమో అది ఇంకేదో. ఈ ద్వంద్వత్వం కుదరదు. సో ఆయన అనుభవజ్ఞుడు కాబట్టి ఆయన ఈ సినేరియో ఆ సినేరియో రెండింటిని గురించి మాట్లాడాడు. అసలు అక్కడ సీన్ ఎలా ఉంది అనుకోకుండానే ఒకటేమో Jagan వ్యవహార శైలిని గురించి చెప్తూనే చంద్రబాబు కట్టిన దాని స్వభావం ఏంటో కూడా చెప్పారు.